అంగన్వాడీలు తమ న్యాయమైన డిమాండ్ల సాధనకై ఈ నెల 12వ తేదీ నుండి చేపట్టిన నిరవధిక సమ్మెలో భాగంగా ఎర్రగుంటపాలెంలో సిఐటియు ఆధ్వర్యంలో పట్టణంలో ప్రధాన వీధుల్లో అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు భారీ నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు మాట్లాడుతూ కనీస వేతనం 26,000 ఇవ్వాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని అమలు చేయాలని, ఐసిడిఎస్కు బడ్జెట్లో నిధులు మంజూరు చేయాలన్నారు. గ్యాస్ను ప్రభుత్వమే అంగన్వాడీ సెంటర్లకు నేరుగా సరఫరా చేయాలని డిమాండ్ చేశారు. గత 12 రోజుల నుండి అంగన్వాడీలు చేస్తున్న సమ్మెకు ప్రభుత్వం ఏమీ పట్టనట్లు వ్యవహరిస్తుందని, జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను తొంగలో తొక్కి అంగన్వాడీలను మోసం చేశారని మండిపడ్డారు. ప్రభుత్వం వెంటనే అంగన్వాడీల సమస్యలను పరిష్కరించాలన్నారు. లేని పక్షంలో ఆందోళనను ఉధృతం చేస్తామన్నారు.
ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు. ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు.
అంగన్వాడీల సత్తా చూడు,
భగభగమండే సూర్యుని చూడు,
అంగన్వాడీల సత్తా చూడు.
వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత.
సో ఎలా ఉంది న్యూయార్క్?
ఇరుకు వీధులతో విశాలంగా ఉందిరా. అది సరే, చెల్లి పెళ్లి పనులు ఎంతవరకు వచ్చాయి?
ఎక్కడ మొదలయ్యాయో అక్కడే ఉన్నాయి. చెల్లికి డైమండ్ జ్యువెలరీ సెట్ తీసుకోవాలి, అమ్మకి కాసుల పేరు కావాలట, మా ఆవిడ గుట్టపూసలు అడిగింది, పాపకి పాపడి బిళ్ళ. ఓ మర్చిపోయాను, చెల్లికి వట్టాణం కూడా తీసుకోవాలి.
ఏం కావాలో తెలిసినప్పుడు ఎక్కడికి వెళ్ళాలో కన్ఫ్యూజన్ దేనికిరా? డ్రైవర్ లెఫ్ట్ పోనీ.
ఎక్కడికి వెళ్తున్నాం?
నీ పేరులో ఉన్న ఆనందాన్ని నీకు పరిచయం చేయడానికి.
అమ్మా,
Thank you అన్నయ్య.
ఏంటి లీలారామా?
చెప్పానుగా నీకు ఆనందాన్ని పరిచయం చేస్తానని.
ఈ షాప్ చూస్తుంటే ఇక్కడ ఆనందం చాలా కాస్ట్లీగా కనపడుతోంది.
అస్సలు కాదు.
మీకు ఆ భయం అక్కర్లేదు సార్. మలబార్ ఫేర్ ప్రైస్ ప్రామిస్తో మీరు నిశ్చింతగా ఉండొచ్చు. ఇక్కడ ఇండియాలోనే the best gold rate మరియు అతి తక్కువ తరుగు ఛార్జీలు లభిస్తాయి. హిడెన్ ఛార్జెస్ అస్సలు లేవు.
మరి మా వాళ్ళందరికీ కావాల్సిన వెరైటీస్ అన్నీ ఇక్కడే దొరుకుతాయా?
ప్రపంచంలోనే అతిపెద్ద బంగారం మరియు వజ్రాభరణాల డిజైన్స్ యొక్క కలెక్షన్స్ మా దగ్గర ఉన్నాయి. 100% HUID gold మరియు certified diamonds and gem stones.
Thank you అన్నయ్య.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.